నీ కార్యములు ఎంతో ఆశ్చర్యకరము, నీ మేలులన్నీయు లెక్కింపతరమా. నీ కార్యములు ఎంతో ఆశ్చర్యకరము, నీ మేలులన్నీయు లెక్కింపతరమా. దేవా, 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 యెహోవా, దేవా, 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 యెహోవా. నీ కార్యములు ఎంతో ఆశ్చర్యకరము.
పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. దేవా నీ స్పర్శ అనేటువంటి ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా ప్రభు యేసు పేరిట ఆహ్వానిస్తున్నాను. ఈరోజు సువిశేష పఠనము మత్తయి శుభవార్త 9వ అధ్యాయము 1వ వచనం నుంచి 8వ వచనం వరకు. మనం ఇక్కడ చూసినట్లయితే వారి విశ్వాసమును బట్టి అని అక్కడ రాయబడి ఉంది. మరి చాలా మటుకు మన విశ్వాసాన్ని బట్టి దేవుడు మనకు అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. మనం ఈ రోజుల్లో గమనించినట్లయితే చాలా మటుకు గురువులు యొక్క వాళ్ళ గుణగణాలపై మనము విశ్వాసం ఉంచి మనం ప్రార్థన పోతూ ఉంటాం. అందుకోసమే మనకు చాలా మటుకు అద్భుతాలు జరగవు. మనము దేవునిపై విశ్వాసం ఉంచాలి, కానీ మరి గురువు, అక్కడ ఉన్నటువంటి బోధకునిపై విశ్వాసం ఉంచి వాళ్ళ యొక్క క్రియలు బట్టి మనము చర్చికి వెళ్తూ ఉంటాం. మరి ఇక్కడ రోమియోలకు రాసిన లేఖ 1వ అధ్యాయము 12వ వచనం, రోమియోలకు రాయబడిన లేఖ 1వ అధ్యాయం 12వ వచనంలో ఇక్కడ మనం చూస్తే పౌలు గారు ఒక మాట అంటున్నారు. అనగా నేను మీ మధ్య ఉండి నేను మీ విశ్వాసం వలన మీరు నా విశ్వాసం వలన ప్రోత్సాహం పొందగలమని ఆశించున్నాము. ఇక్కడ పౌలు గారు చెప్పినట్లు మనము గురువు మీద, దేవుని మీద విశ్వాసం ఉంచాలి. అదేవిధంగా వాళ్ళు కూడా మన మీద విశ్వాసం ఉంచాలని ఇక్కడ చెప్తున్నాం. మనం కేవలము దేవుని మీద విశ్వాసం ఉంచక ఆ గురువులపై విశ్వాసం ఉంచుతున్నాం కాబట్టి మనకు చాలా మటుకు అద్భుతాలు జరగవు. మరి అదేవిధంగా చాలామంది ఈ మందిరం వెళ్తే అద్భుతాలు జరుగుతున్నాయి, ఆ మందిరం వెళ్తే అద్భుతాలు జరుగుతున్నాయని చెప్పి చాలామంది వేరే వేరే మందిరాలకు పరిగెడుతూ ఉంటారు. చివరకు వాళ్ళు ఎటువంటి ఆదరణ లేకున్నటువంటి విశ్వాసం కలిగినటువంటి వాళ్ళుగా ఉంటున్నారు. ఇదే మత్తయి శుభవార్త 13వ అధ్యాయం 58వ వచనం ఉంది. వారి అవిశ్వాసమును బట్టి దేవుడు అక్కడ ఎక్కువగా అద్భుతాలు చేయలేదు అని చెప్పి అక్కడ వాక్యం ఉంది. మరి మన విశ్వాసం ఏ విధంగా ఉంది అనేది కూడా మనము పరిశీలించుకోవాలి.
మత్తయి శుభవార్త 8వ అధ్యాయం 17వ వచనంలో, మన బలహీనతలు తనపై వేసుకొని మన రోగములు తానే భరించెను అని ఉంది. మనము దేవునిపై విశ్వాసం ఉంచాల, అక్కడ బోధిస్తున్నట్టు గురువుపై విశ్వాసం కాదు. అదేవిధంగా దేవుడు మనకు ఇక్కడ చాలా స్పష్టంగా మత్తయి శుభవార్త 8వ అధ్యాయం 17వ వచనంలో ఆ విధంగా చెప్తున్నాడు. మరి ఇదే ఈరోజు ఉన్నటువంటి ఈ సువిశేషంలో 8వ అధ్యాయంలో 8వ వచనంలో ఉంది. మరి మానవులకు ఇట్టి అధికారం దేవుడు ఏ విధంగా ఇచ్చాడు అని చెప్పి ఇక్కడ వాక్యం ఉంది. అది చూచి జన సమూహము భయపడి మానవులకు ఇట్టి అధికారం ఇచ్చిన దేవుని స్తుతించిరి. మరి ఇక్కడ చూస్తే నిజంగానే దేవుడు మానవులకు ఈ అధికారం ఇచ్చాడా లేదా, మానవులుగా ఉన్నటువంటి ఈ గురువులకు అధికారం ఇచ్చాడా లేదా అని చెప్పి మనం పరిశీలించినట్లయితే రెండో సమూయేలు గ్రంథము 12వ అధ్యాయం 13వ వచనంలో అక్కడ మనం చూస్తే నాతాను ప్రవక్త దావీదు చేసినటువంటి పాపము బట్టి ఆయనకు దేవుని యొక్క మాటను బట్టి ఆయన పాపమును ఒప్పుకోమని చెప్పి, ఆయన పాపం ఎప్పుడైతే ఒప్పుకున్నాడో అప్పుడు మరి దావీదు అక్కడ క్షమింపబడతాడు అని చెప్పి అక్కడ వాక్యం ఉంది. అదేవిధంగా అపోస్తుల కార్యంలో 9వ అధ్యాయం 17వ వచనంలో సౌలుగా ఉన్నటువంటి వ్యక్తి పౌలుగా మారడానికి అననీయ అనేటువంటి అక్కడ సేవకుడు అని రాయలేదు, కానీ శిష్యుడు అని చెప్పి రాయబడింది. దేవుని యొక్క శిష్యుడు అని రాయబడి ఉంది. దేవుడి యొక్క శిష్యుడు అని రాయబడి ఉంది. మరి ఆయన కూడా మరి పౌలు మీద చేతులుంచి ప్రార్థన చేసినప్పుడు ఆయన పాపములన్నీ పరిహరింపబడి ఆయన మారు మనసు పొంది పవిత్రాత్మను పొందుకుని మళ్ళీ మనం చూస్తాము, ఆయన ఎంత అధికముగా దేవుని యొక్క సువార్తను బోధించాడని చెప్పి మనం చదువుతాం. మరి ఇది ఎంత కూడా దేవుడు మానవుడైనటువంటి ఈ గురువులకు ఇచ్చే అధికారం తప్పక వేరే లేనే లేదని మనకు ఇక్కడ స్పష్టమవుతోంది. దేవుడు ఎటువంటి జబ్బు లేనటువంటి జంతువును బలిగా ఇమ్మన్నాడు. పాస్కా యొక్క విందులో, ఆ విందులో వాళ్ళకు ఎటువంటి జబ్బు లేనటువంటి జంతువును బలిగా ఇమ్మన్నాడు. మరి మానవుడుగా గురువుగా ఎన్నుకోబడినటువంటి ఈ యొక్క వ్యక్తిలో మరి ఎటువంటి పాపం ఉంటే దేవుడు ఎన్నుకుంటాడా? ఎంతోమంది గురువులు కావాలనుకుంటారు, కానీ గురువులు కాలేకపోతారు. మరి అటువంటిది దేవుని దృష్టితో మనం చూడాలి, కానీ మానవ దృష్టితో చూసి వాళ్ళని ఎన్నోసార్లు మరి అవిశ్వాసంతో మన యొక్క ప్రార్థనలు ఉంటూ ఉంటాయి. అందుకే శ్రీసభ మనకు పాప సంకీర్తనం అనేటువంటి ఈ గొప్ప సాంగ్యమును ముఖ్యముగా మన రోమన్ క్యాథలిక్ శ్రీసభలో మరి ఈ విధమైనటువంటి మరి ఆచారమును, అలవాటును, మరి పాప సంకీర్తనం అనేటువంటి ఈ యొక్క సాంగ్యమును మనకు ఇచ్చి ఉన్నారు.
మరి ముఖ్యంగా మనం బ్యాప్టిజం తీసుకున్నప్పుడు మన జన్మ పాపము పరిహరింపబడుతుంది అని చెప్పి మన శ్రీసభ మనకు బోధిస్తూ ఉంది. మరి ఈ బ్యాప్టిజం ఇచ్చేది ఒక గురువు మాత్రమే, మానవుడు ఎవ్వరు కూడా ఇవ్వలేరు. కానీ దేవుని చేత ఎన్నుకోబడినటువంటి గురువు తప్పక ఎవ్వరు కూడా ఈ యొక్క జన్మ పాపమును పరిహరించేదానికి మరి అర్హులు కాదని కూడా మనకు ఇక్కడ తెలియజేస్తుంది. మత్తయి సువార్త 3వ అధ్యాయం 6వ వచనము మరి ఇక్కడ చూస్తే యోహాను గారు మరి అక్కడ వాక్యం ఉంది, వారు తమ తమ పాపములు ఒప్పుకొనుచు యోహాను చేత బాప్తిసం పొందుకున్నారు అని చెప్పి అక్కడ వాక్యం ఉంది. మరి యోహాను గారు బాప్తిసం యోహాను గారు అంటారు. మరి ఆయన కూడా మానవుడుగా ఉన్నటువంటి ఆయన కూడా దేవుడు ఎంతో అధికారం ఇచ్చాడు, పాపమును పరిహరించేటువంటి అధికారం ఇచ్చాడు. మన యొక్క శ్రీసభ మనకి ఇచ్చేటువంటి జాన్ మరియా వియాన్ని అనేటువంటి ఈ యొక్క గురువు పునీతుడు మన అక్కడ ఉన్నటువంటి ఆయన చేసేటువంటి గొప్ప పని, ఆయన ఎవరి దగ్గరైతే పాప సంకీర్తన వింటాడో, ఎవరి దగ్గరైతే పాప సంకీర్తన వింటాడో వాళ్ళ పాప పరిహారార్థమై మోకాళ్ళ మీద చర్చి చుట్టూ ఆయన తిరిగేవాడంట. మరి ఇటువంటి గురువులు మనకు ఈ శ్రీసభలో ఉన్నారు. మరి దేవుని యొక్క కృపను పొందుకోవాలంటే మనకు దేవుని యెడల విశ్వాసం ఉండాలి, కానీ గురువు మీద ఏ విధంగా కూడా విశ్వాసం ఉండకూడదు. అదేవిధంగా మానవులకు పాపమును పరిహరించేటువంటి అధికారము గురువులు అనేటువంటి వీళ్ళ ద్వారా ఇచ్చాడు. కాబట్టి మనము కూడా పాప సంకీర్తనం చేసి దేవుని యొక్క కృపను పొందుకోవాలని మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. పితా, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున.